అమర్ సింగ్ తిలవత్కి మేము బహిరంగ మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ అమర్ సింగ్ తిలవత్, మీరు వలసవాదులు, మేము గోండులం, ఆదివాసీ సమాజంలో 9 తెగలం, మేము స్థిర నివాసకులం, మేము భారతదేశంలో మూలవాసులం, మా తర్వాతనే భారతదేశం పుట్టిందని చెప్పేసి ఈరోజు ఎంఐఎంలో ఉన్నటువంటి ఓవైసీ గారు పార్లమెంట్ సాక్షిగా వాళ్ళు మాట్లాడతారు. మీకు తెలివి తక్కువ ఉందా? చట్టబద్ధత లేని లంబాడలని ST జాబితా నుంచి తొలగించడానికి నిరంతర పోరాటంలో భాగమైనటువంటి ఆదివాసీ సమాజం ముక్త కంఠంతో ఈరోజు ప్రజా పోరాటం, న్యాయ పోరాటం కోసం అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో మేము అప్పీల్ చేయడం జరిగింది. కాబట్టి మాకున్నటువంటి న్యాయబద్ధమైనటువంటి పోరాటానికి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం మాకు సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో మేము అప్పీల్ చేయడం జరిగింది. కాకపోతే 1976లో ఎమర్జెన్సీ పాలన, ఆ ఎమర్జెన్సీ పాలనలో ఎటువంటి శాసనసభలు, పార్లమెంటు వ్యవస్థ ఉండదు, ప్రజాపాలన లేదు ఆ రోజు. కాబట్టి ఏదున్నా కానీ ఈ వలసవాదులు లంబాడీలు ఎస్టీలే కాదు, ఇల్లు ఆ తెలంగాణ రాష్ట్రంలో వలస లంబాడీలు ఎక్కడో రాజస్థాన్ నుంచి రావడం, ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ సమాజంలో ఉన్నటువంటి పుట్టినటువంటి ఆదివాసీ బిడ్డల యొక్క విద్య, వైద్య, ఆరోగ్యం, ఉపాధి, ఉద్యోగాలు వీళ్ళంతా వాళ్ళే తీసుకుంటున్నటువంటి సందర్భాన్ని మేము గమనించినటువంటి సమాజం ఈరోజు యావత్ సమాజాన్ని కూడగొట్టుకొని మా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారంతో మేము ఇవాళ సమాజానికి అవగాహన పరిచి మేము ఈరోజు సుప్రీంకోర్టులో అప్పీల్ అయి ఉన్నాం. రానున్న రోజుల్లో మాకు సుప్రీంకోర్టు మాకు సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాకపోతే కొంత లంబాడి సామాజిక వర్గానికి చెందినటువంటి కొందరు అమర్ సింగ్ తిలావత్ తనకు తెలివి ఉండాలా, ఏం మాట్లాడాలనే తెలుసు, తన పెద్ద మనిషి, తనకు అనుభవం ఉంది, ఇంతకు ముందు మినిస్టర్ గా పనిచేసినటువంటి తిను తనకు తెలుసు, వీళ్ళు లంబాడీస్ అనేది క్రిమినల్ ట్రైబ్స్, వీళ్ళు డిఎన్టీ ట్రైబ్స్, వీళ్ళకి తాత్కాలికంగా విద్య కోసమే ఆ రోజు రిజర్వేషన్ లో భాగంగా మా ఆదివాసీ సమాజంలో కొంత అంటే చదువు కోసం నిమిత్తం కోసమే వీళ్ళని కలపడం జరిగింది. ఏదైతే 1976లో ఎమర్జెన్సీ పాలనలో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మెదక్లో ఎంపీగా నిలబడడానికి అక్కడ రావడం, వీళ్ళ యొక్క సమస్య మేడం గారికి చెప్పడం, వీళ్ళని తాత్కాలికంగా డిఎన్టీ అని చెప్పేసి విద్య కోసం తాత్కాలికంగా అని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి సందర్భాలు ఇవాళ చరిత్రలో ఉన్నాయి. కాబట్టి సమాజం మాకంతా అవగాహన పరిచయం, సమాజానికి మేము అవగాహన తెలుపుకుంటూ మాకున్నటువంటి సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అత్యున్నత న్యాయస్థానంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ కి మేము అప్పీల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మాకున్నటువంటి సమస్యని మీరు సత్వరమే మీరు పరిష్కారం చేయండి, లేని ఏడల ఆందోళన బాట పడతాం. దీనికి పూర్తి సహాయ సహకారాలు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము వ్యక్తపరుస్తా ఉన్నాం. లేని ఎడల మాకున్నటువంటి సమస్యని సత్వరమే పరిష్కారం చేయాలి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలే పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు ఆదివాసీ సమాజం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకున్నటువంటి సమస్యని పూర్తిగా సమీకరించుకుంటూ ఈ నెల 23 నాడు ధర్మ యుద్ధం పేరిటగా చలో ఇంద్ర ఉట్నూరు అని చెప్పేసి మేము అందరి సహకారంతో మేము శాంతిబద్ధంగా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మేము సభా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి సమస్త ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ సమాజం పూర్తి స్థాయిలో పెద్ద మొత్తంలో ఈ రోజు తరలి వచ్చి ఇట్టి సభని సమావేశం చేసి మనకున్నటువంటి అస్తిత్వ పోరాటంలో భాగంగా మనం ముందుకు సాగుదామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరంతనికి లంబాడ బంజాల సుగాలి వీరు స్థానికంగా రాజస్థానీ నివాసులు. ఏదైతే అప్పుడు ఉన్నటువంటి నైజాం సర్కార్కి వీరు వాళ్ళకు సహకరించుకుంటూ ఏదైతే ఉప్పు ధాన్యాలు పండించుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి వలసవాదులు వచ్చారు. కాబట్టి ఇవాళ అమర్ సింగ్ తిలవత్కి మేము బహిరంగ హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ అమర్ సింగ్ తిలవత్, మీరు వలసవాదులు, మేము గోండులం, ఆదివాసీ సమాజంలో 9 తెగలం, మేము స్థిర నివాసకులం, మేము భారతదేశంలో మూలవాసులం, మా తర్వాతనే భారతదేశం పుట్టిందని చెప్పేసి ఈ రోజు ఎంఐఎంలో ఉన్నటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ గారు పార్లమెంట్ సాక్షిగా వాళ్ళు మాట్లాడతారు. మీకు తెలివి తక్కువ ఉందా? మీరు తెలుసుకోండి, చరిత్రలు తెలుసుకోండి, చరిత్రలో ఏమున్నాయి అనేది మీరు చదవండి. మీకు సబ్జెక్ట్ లేకపోతే మమ్మల్ని అడగండి, మాలాంటి వాళ్ళు మీకు నేర్పిస్తారు. మీరు ఇప్పటికే క్రిమినల్ ట్రేప్స్, అది చరిత్రలో ఉన్నటువంటి సందర్భం మీరు తెలుసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పునరావృతం అయితే పూర్తిగా మిమ్మల్ని ఖండించడానికి మేము ఎదురు పడతాం. చరిత్ర మీరు నేర్చుకోండి. 1957 నుంచి 2025 వరకు ఆదివాసుల చరిత్ర అనేది మీరు తెలుసుకోండి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి రామ్జీ గోడ్ని ఉరి తీశారు, ఇక్కడ ఉన్నటువంటి కుమరం భీమ్ని అమరుడయ్యారు, అక్కడ ఉన్నటువంటి బిర్సా ముండా అమరుడయ్యారు. ఇలాంటి సమాజం ఆదివాసి సమాజం, ఆదివాసులు ఉన్నటువంటి రక్తం, ఆదివాసి అమరులను ఉన్నటువంటి రక్తం మేము ఎప్పటికీ నిర్వీర్యం చెయ్యం. అవి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఖబర్దార్ అమర్ సింగ్ తిలవత్ గారు, మీరు వలసవాదులు, మీరు రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ మీరు కొలగొడుతున్నారు. ఇవాళ రాజకీయం పబ్బం కోసం మీరు మాట్లాడతారా? ఇవాళ అన్ని వర్గాల్లో మీరు అంటే అన్ని శాఖల్లో మీరు డెవలప్ అయ్యి అంటే గంభీరంగా మాట్లాడతారా? ఇది పద్ధతి కాదు. మేము పదే పదే మిమ్మల్ని చెప్తున్నాం, మీకు కావచ్చు, మీరు వయసులో పెద్దవాళ్ళు, మిమ్మల్ని గౌరవిస్తాం, కానీ చరిత్ర ఎప్పుడు మరవదు. కాబట్టి అమర్ సింగ్ తిలవత్ గారు ఖబర్దార్, రాజస్థాన్లో మీరు క్రిమినల్ ట్రేప్స్, మీకున్నటువంటి సమాచారం మా దగ్గర ఉంది. ఇది అత్యున్నత న్యాయస్థానాన్ని మేము అప్పీల్ చేశాం. కాబట్టి అత్యున్నత న్యాయస్థానం మాకు సానుకూలంగా స్పందిస్తుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.